ఇరవై లేదా ముప్పై ఏళ్ల వయసులో నడిచేటప్పుడు కొన్ని లక్షణాలు కనిపిస్తే అలర్ట్ అవ్వండి. నిర్లక్ష్యం చేస్తే లేచి కూర్చోవడం కూడా కష్టమవుతుంది. చిన్న వయసులో వచ్చే ఆర్థరైటిస్ను జువెనైల్ ఆర్థరైటిస్ లేదా యంగ్ ఆన్సెట్ ఆర్థరైటిస్ అంటారు. దాని ప్రారంభ లక్షణాన్ని గుర్తించడం చాలా ముఖ్యం. ఆ లక్షణాన్ని సకాలంలో గుర్తించి చికిత్స ప్రారంభించడం చాలా ముఖ్యం. ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ఆర్థరైటిస్ సమస్యతో బాధపడుతున్నారు. చాలా తక్కువ మందికి దీని గురించి అవగాహన ఉంది. కీళ్ళ నొప్పిని ఆర్థరైటిస్ అంటారు. సాధారణంగా ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కీళ్ళ దగ్గర నొప్పి, వాపు, అవి గట్టిగా మారడాన్ని, ఆయా కీళ్లలో కదలికలు తగ్గడాన్ని ఆర్థరైటిస్గా చెప్పవచ్చు. ఈ సమస్యల తీవ్రత సాధారణంగా ఉదయం పూట ఎక్కువగా ఉంటుంది. దీన్ని మొదట్లో గుర్తిస్తే అదుపులో ఉంచుకోవడం సాధ్యం. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా శరీర వైకల్యాలు రావచ్చు. మన దేశంలో నూట ఎనభై మిలియన్లకు పైగా ఆర్థరైటిస్ కేసులు ఉన్నాయి. అందుకే ఆర్థరైటిస్ లక్షణాన్ని సకాలంలో గుర్తించాలి. లేదంటే ప్రమాదం ఏర్పడుతుంది. ఆర్థరైటిస్ను సాధారణంగా వృద్ధులకు సంబంధించిన వ్యాధిగా పరిగణిస్తారు. కానీ నేటి జనరేషన్లో ఈ సమస్య యువతలో, పిల్లల్లో కూడా కనిపిస్తోంది. చిన్న వయసులో వచ్చే ఆర్థరైటిస్ను జువెనైల్ ఆర్థరైటిస్ లేదా యంగ్ ఆన్సెట్ ఆర్థరైటిస్ అంటారు. దాని ప్రారంభ లక్షణాన్ని గుర్తించడం చాలా ముఖ్యం. ఆ లక్షణాన్ని సకాలంలో గుర్తించి చికిత్స ప్రారంభించడం చాలా ముఖ్యం. లేదంటే ఈ సమస్య చాలా తీవ్రంగా మారవచ్చు. ఇరవై ముప్పై ఏళ్ల వయసులో కనిపించే ఈ లక్షణాలేంటో ఇక్కడ తెలుసుకుందాం. ఆర్థరైటిస్లో మొదటి అత్యంత సాధారణ లక్షణం కీళ్ళ నొప్పి. ఈ నొప్పి తరచుగా ఉదయం నిద్రలేచిన తర్వాత లేదా ఎక్కువసేపు కూర్చున్న తర్వాత పెరుగుతోంది. కీళ్లలో దృఢత్వం భావన ఉంటుంది. అంటే కీళ్లు మొద్దుబారినట్లు అనిపిస్తోంది. దీనిని క్రమంగా కదలిక ద్వారా తగ్గించవచ్చు. ఆర్థరైటిస్ ఉంటే ప్రభావిత కీళ్ల చుట్టూ వాపు కనిపించవచ్చు. కొన్నిసార్లు చర్మం ఎర్రగా మారి తాకితే వేడిగా అనిపిస్తుంది. ఈ లక్షణం ముఖ్యంగా మోకాలు, వేళ్ళు లేదా మణికట్టులలో కనిపిస్తోంది. ఈ లక్షణాలు తరచుగా కనిపిస్తే వైద్యుని సంప్రదించి తగిన సలహాలు తీసుకోవడం చాలా ముఖ్యం.